చాలా బాగుంది. అదేదో పెయింటింగ్ చేసినట్టుందండి, మొత్తం కూడా వీవింగ్లో వచ్చింది. బ్రైట్ బార్డర్స్తో ఇచ్చారు. సో ఫొటోస్కి కూడా బాగొస్తుంది, డిజైనింగ్ కూడా చాలా బాగుంది. బ్రైడల్ చీర.
ఇది వచ్చి బ్రాడ్ చెక్ మీద బుటా వస్తుందండి.
ఓకే,
ఇది బ్రాడ్ చెక్ మీద బుటా వస్తుంది విత్ బ్రాడ్ బార్డర్, విత్ బ్రాడ్ బార్డర్ వస్తుందండి.
కింద
కట్టుకుంటే ఏంటంటే they use to look different.
Obviously బాగుందండి. ఇది చూసారా, ఇదంతా బార్డర్ అంతా మనం సిల్వర్తో చేసినట్టు చాలా బాగుందండి. బార్డర్ చూస్తే మీరు ఇంత పెద్ద బార్డరు, దాని మీద కూడా మళ్ళీ ఇక్కడ ఒక డిఫరెంట్ డిజైన్ తీసుకొని మంచి కలర్ కాంబినేషన్తో బ్లెండ్ చేస్తారండి. సో రియలీ ఆసమ్ ఉంది ఈ కలర్ కూడా.
ఇది వచ్చేసి పైతానీ బార్డర్స్ అండి.
ఓకే,
ఈ ఈ గ్యాప్ బార్డర్లో కూడా సైమల్టేనియస్గా ఇలా బూటీస్ ఇచ్చుకుంటూ వెళ్ళాడు అనమాట.
బూటీస్ ఇచ్చారు మధ్యలో, డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ ఇది. ఒక మొత్తం సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి, లైలాక్ కలర్ కాంబినేషన్.
సిల్వర్ వీవింగ్ వచ్చిందండి.
చాలా ట్రెండీగా ఉందండి చీర అయితే మాత్రం. ఓకే, డిఫరెంట్ కలర్, చాలా లైట్ వెయిట్ ఉందండి ఈ చీర, చాలా లైట్ వెయిట్, గ్యాప్ బార్డర్ తోటి చాలా యూనిక్ పీస్.
ఇది వచ్చేసేసి మనకి ప్యాస్టల్ కలర్ వస్తుందండి మేడం.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం Vasudha bridal studio Vijayawada లో ఉన్నాము. ఏంటి ఇక్కడ ఫేమస్ అంటారా? పట్టు చీరలు అండి. సో వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కదా, చాలా యూనిక్గా చాలా స్పెషల్గా ఉండే బోలెడ్ వెరైటీస్ ఆఫ్ ప్యూర్ సారీ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. సో Vasudha bridal studio నుంచి ప్రీవియస్గా నేను హై అండ్ ఫ్యాన్సీ cheeralu అండ్ అదర్ కలెక్షన్స్ని షేర్ చేశాను. ఇక్కడ ఏంటంటే మనకి బేసిక్ పెట్టుబడుల cheeralu, అన్ని రకాల cotton sarees, handloom sarees, high and fancy sarees ఇలా అన్నీ ఉంటాయి. అంటే ఒక పెళ్ళికి కావాల్సిన ఆల్ వెరైటీస్ని మీరు ఇక్కడ షాప్ చేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్, మన గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ పెళ్లి పట్టు చీరల్ని చూస్తూ మాట్లాడదాం ఫ్రెండ్స్. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో వసుధాలో గ్రౌండ్ ఫ్లోర్లో ఇక్కడ మనకు పట్టు చీరలు ఏ రేంజ్లో దొరుకుతాయి, ఏమేమి ఉంటాయి?
ఇక్కడ పట్టు చీరలు అంటే మనకి స్టార్టింగ్ వచ్చి ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మే మనంతా కంప్లీట్ హ్యాండ్లూమ్ వస్తుందండి, హ్యాండ్మేడే వస్తుంది ఇక్కడ.
ఓకే,
మన దగ్గర ఏంటంటే జనరల్గా రొటీన్గా వచ్చే ఐటెం కాకుండా యూనిక్ ఐటమే మెయింటైన్ చేస్తాము. కస్టమర్ నాలుగు చీరలు చూస్తే ఒక చీర పక్కన పెట్టుకునే విధంగా మన దగ్గర కలెక్షన్ అలా ఉంటుందండి.
వెరైటీస్ ఉంటాయి Vasudha bridal studio.
Various collection ఉంటుందండి. నేను ఒకసారి మీకు కలెక్షన్ చూపిస్తాను.
షూర్ అండి. ఫస్ట్ ఏ ప్రైస్ రేంజ్లో చూపిస్తున్నాం సార్?
ఇది ఒకటి లైట్ వెయిట్ సాఫ్ట్ సిల్క్ వస్తుందండి. ఇది ఇది కాంబినేషన్ వచ్చి mehndi green and maroon combination వస్తుందండి.
ఓకే
విత్ ఏంటంటే పెద్ద పీకాక్స్ వస్తాయి, ఇవి పెద్ద పీకాక్స్ వస్తాయి.
ఓకే ఓకే అండి.
ఇది ఇది బంచెస్ ఆఫ్ పీకాక్స్ వస్తాయండి. ఇది శారీ అంతా ఏంటంటే మనకి ఇలా గ్యాప్ వచ్చేసేసి బంచెస్ ఆఫ్ పీకాక్స్ వస్తాయి ఇవి.
ఓకే ఓకే,
ఇది ఇట్లా వస్తుంది అనమాట.
ఫోర్ థౌజండ్లోనే చాలా బాగుందండి.
ఫోర్ థౌసండ్ మేడం ఇది.
ఇందులో కలర్స్ ఏమైనా దొరుకుతాయా సార్?
ఇందులో కలర్స్ వచ్చేసి ఏంటంటే ఒక్కొక్క ఇది డిజైనర్ sarees మేడం, ఒక్కొక్క చీర ఒక్కొక్కటే వస్తుంది. ఇది
ఫోర్ థౌజండ్లో అసలు సూపర్ ఉంది సార్ నిజంగా. సో ఈ ప్రైస్ రేంజ్లో ఇంకా కొన్ని చూపిద్దామా?
ఈ ఈ ప్రైస్ రేంజ్లో ఏంటంటే మనకి డిఫరెంట్గా ఒక్కొక్క శారీ ఒక్కొక్క మోడల్ వస్తుంది. ఇది
ఓకే,
ఏదైతే ఇట్లా వెళ్ళే కాడికి ఏంటంటే ఇది మ్యాంగో డిజైన్ అని విత్ కాంబినేషన్స్ అని.
ఓకే.
ఇది వచ్చేసేసి పీకాక్ వస్తుంది మేడం. ఇది పీకాక్ ఏంటంటే స్మాల్ స్మాల్ స్ట్రైప్స్ మీద స్మాల్ బుటా వచ్చి ఇది కాంబినేషన్ ఇచ్చి పింక్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది పింక్ వస్తుంది, పింక్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇది ఒకటి వైలెట్ కలర్ వస్తుంది మేడం. ఇది వైలెట్ విత్ క్రీమ్. యాక్చువల్గా ఏంటంటే దీనికి ఎప్పుడు పింక్ పింక్ కానీ గ్రీన్ కానీ బ్లూ కానీ ఇస్తారు మేడం. ఇప్పుడు ఏంటంటే ఇది కొత్త కాంబినేషన్ అంటే విత్ విత్ క్రీమ్ వస్తుంది అనమాట కాంబినేషన్. అది
ఇది కూడా అంతే, ఫైవ్ అండ్ హాఫ్ థౌసండ్ లోపలే ఉందండి.
yeah five and four thousand start అయ్యి ఫైవ్ అండ్ హాఫ్ దాకా ఉంటుందండి మేడం ఇది.
super ఉంది. ఓకే.
ఇది వచ్చి బాటిల్ గ్రీన్ వస్తుంది. Bottle green with pink pink border వస్తుంది మేడం ఇది.
Golden antique gold. ఓకే. సో పళ్ళు పార్టీ ఇదండి.
ఇది వచ్చేసి ఇదేంటంటే డిజైన్ కూడా ఏంటంటే డిఫరెంట్గా ఇచ్చాడండి.
Blouse
స్టార్ బుటా లాగా ఇచ్చాడు అనమాట.
ఓకే.
మధ్యలో ఏంటంటే బాగా క్లోజ్డ్ బుటా ఇచ్చి దాని మీద స్టార్ బుటా ఇచ్చాడు.
Five thousand five hundred రేంజ్లో soft
Five thousand four hundred five thousand five hundred ఆ రేంజ్లో ఈ స్టైల్ వస్తుంది మేడం. ఇది లైట్ వెయిట్ వస్తుంది మేడం.
లైట్ వెయిట్ కూడా. ఓకే. నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం సార్?
నెక్స్ట్ కన్సైన్మెంట్ వస్తుంది. ఇది వచ్చేసి ఇది ఒక కొత్తగా మోడల్ వస్తుందండి విత్ కాపర్ మనకి విత్ ప్రింటెడ్ అనమాట.
ఓకే. ఓకే.
యాక్చువల్గా ఇప్పుడు మనం జరీ బుటా చూస్తాం, ఇది ప్రింటెడ్ వస్తుంది,
శారీ మధ్యలో ఇదంతా ప్రింట్.
ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది ప్రింటెడ్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనకు వచ్చి ఫైవ్ నుంచి అప్ టు సెవెన్ వరకు ఉంటుంది మేడం.
Okay, five thousand నుంచి.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు ఏంటంటే బుటాలు తీసుకున్నాం కదా, చెక్స్లో తీసుకున్నాం కదా, కొద్దిగా డిఫరెంట్గా వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇది ఒక బెస్ట్ చాయిస్.
ఓకే, డిఫరెంట్ పట్టు చీర.
డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి డిఫరెంట్ పట్టు చీర వస్తుంది.
ఓకే అండి.
ఇందులో ఏంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్ వస్తుందండి. ఇది
ఓకే,
అదే సేమ్ శారీ ఇంకొకటి ఉండదన్నమాట.
అదేలేండి.
మీరు కట్టింది ఇంకోళ్ళు కట్టడానికి లేదనమాట. అట్లా ఉండదు.
ఈరోజు చూస్తుంది రేపు ఉండదు.
అట్లాగే మీరు కట్టిన చీర ఇంకోళ్ళ దగ్గర ఉండకూడదు.
సో ఈ కలర్ కూడా బాగుంది సార్, గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్.
ఇది రేడియం గ్రీన్ వస్తుంది మేడం.
ఓకే.
రేడియం గ్రీన్కి పీకాక్ బ్లూ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది
ఓకే. సో అందులో
ఇది ఒకటి వస్తుందండి. ఇది జకాట్ స్టైల్ వస్తుంది కానీ జకాట్ కాదు.
ఓకే.
ఇది ఆల్ ఓవర్ మీద వచ్చేసి ఏంటంటే డిఫరెంట్ లీవ్స్ ఇచ్చాడండి. డిఫరెంట్ లీవ్స్ ఇచ్చేసేసి ఇదంతా ఇదంతా వచ్చేసేసి వీవింగ్ వస్తుందండి.
ఓకే, ఇదంతా కూడా వీవింగ్.
చూసే వాళ్ళకి ఏంటంటే మనకి ఇది పెయింటెడ్ లా కనిపిస్తుంది కానీ కాదండి, ఇదంతా జరీ వర్క్ వస్తుంది మేడం.
ఓకే. ఓకే అండి,
ఇది
సూపర్ అండి, బాగుంది, చాలా క్రియేటివ్గా ఉంది. ఇవన్నీ బిలో టెన్ థౌసండ్ లోపల.
బిలో టెన్ థౌసండ్ లోపు.
ఓకే సార్, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇది మనకి కంచిపట్టులో గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇది ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా ఏంటంటే కస్టమర్లు ఏంటంటే జరీ బార్డర్లు వాడి వాడి వాళ్ళకి ఏంటంటే ఇటువంటి sarees కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే,
గ్యాప్ బార్డర్ అంటే కొత్తగా ఉంటుంది. అంద మన దగ్గర ఈ బార్డర్ లేదు కదా, ఈ ఈ స్టైల్లో ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకి ఏంటంటే ఒక మంచిది.
అవును. ఓకే, గ్యాప్ బార్డర్. ఇది ఎలాంటి ప్రైస్ ఉంటుంది సార్?
ఇది వచ్చేసేసి మనకి సెవెన్ ఎయిట్ బిలో టెన్ వస్తుంది మేడం. ఇది ఏడు వేల నుంచి స్టార్ట్ అయ్యి పదివేలు దాకా ఉంటుంది.
ఓకే,
ఇది
బాగుంది, సింపుల్గా నీట్గా ఉంది. ఓకే,
చాలామంది కొంతమంది ఏం చేస్తారు సార్, మన దగ్గర బార్డర్స్ ఉన్నాయి కదా, ఒకసారి బార్డర్ లేకుండా వెళ్తే ఎలా ఉంటుందని ఆలోచించిన వాళ్ళకి ఇది వితౌట్ బార్డర్ వస్తుంది.
యంగ్స్టర్స్ కూడా వితౌట్ బార్డర్స్ ప్రిఫర్ చేస్తున్నారు.
ప్రిఫర్ చేస్తున్నారండి, వితౌట్ బార్డర్స్ ప్రిఫర్ చేస్తున్నారు.
ఓకే.
ఇందులో ఇందులో ఏంటంటే ఇది కూడా ఏంటంటే హ్యాండ్మేడ్ కాబట్టి ఏంటంటే అదే సేమ్లో ఇంకొకటి ఇంకొకటి ఉండదు అనమాట.
ఓకే అండి, మంచి కలర్ కాంబినేషన్ ఇందాక చూసింది ఇది.
ఇది ఒక రేర్ కాంబినేషన్ అండి. రెడ్కి నావీ బ్లూ వస్తుందండి కాంబినేషన్.
ఓకే, సింపుల్గా భలే ఉంది సార్.
రెడ్కి నావీ బ్లూ కాంబినేషన్ వస్తుంది మేడం ఇది.
ఇక్కడ ఓవరాల్గా చూస్తే మొత్తం లోపల ఇంటర్నల్ వీవింగ్ అండ్ బూటీస్ తోటి చాలా హైలైట్ ఉంది. ఇది ఎలాంటి ప్రైస్ ఉండొచ్చండి ఈ sarees?
ఇవన్నీ వచ్చి మనకి ఎయిట్ నైన్ ఆ రేట్లో వస్తాయి మేడం. ఇవన్నీ ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల దాకా వస్తాయి మేడం ఇవన్నీ.
Eight thousand to nine. వితౌట్ బార్డర్ కూడా చాలా చాలా బాగుంది సార్, ఇది చాలా అందంగా ఉంది.
ఇప్పుడు ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసి ఏంటంటే కస్టమర్ ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే వసుధ అనేది ఏంటంటే బెస్ట్ చాయిస్.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. Yes, okay. So
ఇది వచ్చి పప్పీ చెక్ వస్తుందండి మేడం. అంటే బాగా దగ్గరగా వస్తుంది చెక్. ఆ చెక్ మీద ఏంటంటే బూటీస్ ఇచ్చాడనమాట.
ఓకే,
అంటే యాక్చువల్గా మన రెయిన్ రెయిన్ డ్రాప్ లాగా ఇచ్చాడనమాట.
colour combination highlight sir.
with ఏంటంటే with Parrot green combination అండి అండి
ఓకే అండి, బ్లౌజు అండ్ సార్ ఇది ఎంత బడ్జెట్?
ఇది బడ్జెట్ వచ్చేసేసి మనకి టెన్ ఆ రేట్లో వస్తుంది మేడం ఇది.
Ten thousand. But ఎంత సూపర్ ఉంది తెలుసా అండి, బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అవసరం అంటే అవసరం ఉంది చీర.
ఇది ఒకటి వస్తుందండి బాటిల్ గ్రీన్కి మనకి బ్రిక్ కలర్ బార్డర్ వస్తుందండి.
Next design. ఓకే okay
actually orange కాదు, బ్రిక్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ఏంటంటే డాలర్ బుట్ట అంటారండి మేడం. మీకు గ్యాప్ గ్యాప్ ఇచ్చేస్తారనమాట.
ఓకే,
ఇది వచ్చి టిష్యూ టిష్యూ ఇస్తాడు. బార్డర్ బార్డర్ దగ్గర టిష్యూ వర్క్ ఇస్తాడండి.
middle బార్డర్లో.
ఇది ఒక డిఫరెంట్ స్టైల్గా ఉంటుందని ఇస్తారనమాట మీకు.
ఓకే అండి, చాలా అందంగా ఉంది ఇది కూడా. ఇది ఎలాంటి ప్రైస్ ఉండొచ్చు సార్?
ఈ ప్రైస్ వచ్చేసేసి మనకి లెవెన్ థౌసండ్ ఆ రేట్ పడుతుందండి మేడం.
ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. కలర్ కాంబినేషన్స్ అసలు ఒకదానికొకటి.
ఇది ఒకటి వస్తుందండి. ఇది కంచిపట్టులో లైట్ వెయిట్ వస్తుంది మేడం. ఇవన్నీ ఏంటంటే మనకి టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి మేడం.
ఓకే,
ఇదేంటంటే ఈ బార్డర్స్ కల్నేత బార్డర్స్ రావడం అనేది ఈ మధ్య మనం క్రియేట్ చేసిందండి మేడం.
కల్నేత పట్
యాక్చువల్గా పింక్ కానీ రెడ్ కానీ బ్లూ కానీ వస్తాయి కదా, ఈ కల్నేత ఇలా ఇలా మనం ఇంట్రడ్యూస్ చేసాం అనమాట.
అవును,
మన స్టోర్ నుంచే ఫస్ట్ స్టార్ట్ చేసాం. ఇక అందరూ మొదలు పెట్టారులేండి. మన
మీ దగ్గర కలర్స్ని యూనిక్గా ఉంటాయండి ఫస్ట్ థింగ్.
యూనిక్గా మెయింటైన్ చేస్తామంటే కస్టమర్కి ఏంటంటే లేని డిజైన్ మన దగ్గర దొరికేట్టు ఉండాలి.
ఓకే, నెక్స్ట్
ఇది వచ్చేసేసి మనకి యాష్ కలర్ వస్తుంది మేడం.
యాష్కి
యాష్కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది మేడం. విత్ ఇది వచ్చి బ్రాడ్ చెక్ మీద బుటా వస్తుందండి.
బ్రైడల్ చీర. ఓకే,
ఇది బ్రాడ్ చెక్ మీద బుటా వస్తుంది విత్ బ్రాడ్ బార్డర్, విత్ బ్రాడ్ బార్డర్ వస్తుందండి.
కింద.
బ్రాడ్ బార్డర్ వచ్చేసి ఇప్పుడు కొంతమంది ఏంటంటే బ్రాడ్ బార్డర్స్ కొద్దిగా ఇష్టపడితే ఏదైనా సింగిల్ స్టెప్ మీద వేసుకున్నప్పుడు కూడా ఆ బార్డర్ క్లారిటీగా క్లియర్గా కనపడుతుంది.
ఓకే, ప్రైస్ ఎంత?
సో అందుచేత ఏంటంటే ఇట్లా బ్రాడ్ బాడీకి బ్రాడ్ బుటాకి కొంతమంది వెళ్తారు.
చాలా క్యూట్ ఉంది. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చి ఇది వచ్చేసేసి మనకి బేబీ పింక్ అంటారు, కొంతమంది మిల్క్ పింక్ అంటారు. దీనికి స్ట్రాబెర్రీ కలర్ కాంబినేషన్ ఇది.
ఓకే, సూపర్ ఉంది sir,
With leaf with leaf work వస్తుంది మేడం. ఇది
చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది చూడండి పట్టు ఎంత బాగా మెరుస్తుందో. సో
కాంబినేషన్ కలర్ బ్యాక్గ్రౌండ్ని బట్టి జరీ క్లారిటీ ఉంటుంది మేడం.
ఎలాంటి ప్రైస్ రేంజ్ సార్ ఇది?
పింక్ ఇది వచ్చేసేసి మనకి వచ్చి ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఆ rate, fifteen thousand sixteen thousand ఆ రేట్ పడుతుంది మేడం.
బట్ చాలా బాగుంటుందండి.
ఇది
ఇంకా నాలాంటి కలర్ ఉండే వాళ్ళకి
యాక్చువల్గా బయటతో పోల్చుకుంటే మన దగ్గర చాలా ఎకానమికల్గా ఉంటాయండి ప్రైసెస్ మన దగ్గర.
ప్రైజెస్ కదా చాలా బెస్ట్ ప్రైస్ అండి, ఇది బెస్ట్ ప్రైస్ అని చెప్పాలి.
విత్ కలెక్షన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మేడం.
సో
ప్రైసెస్ కూడా ఎకానమికల్గా ఉంటాయి, ప్రైసెస్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి.
అసలు ఇంకా ఒక్కసారి చూద్దామని వస్తే ఖచ్చితంగా కొనుక్కెళ్తారండి, అంత మంచి డిజైన్స్.
అంతే కదండి. ఇది ఒక కాంబినేషన్ వస్తుంది మేడం. ఇది
పైతానీ స్టైల్ బార్డర్స్ ఇచ్చారండి ఇక్కడ.
ఇది పైతానీ స్టైల్ బార్డర్ ఇచ్చాడండి. ఈ గ్యాప్ బార్డర్లో పైతానీ స్టైల్, ఇది ఒక కొత్త కొత్త క్రియేషన్ అండి మేడం.
ఓకే
ఇది వచ్చేసి పైతానీ బార్డర్స్ అండి.
ఓకే,
ఈ ఈ గ్యాప్ బార్డర్లో కూడా ఈ సైమల్టేనియస్గా ఇలా బూటీస్ ఇచ్చుకుంటూ వెళ్ళాడు అనమాట.
బూటీస్ ఇచ్చారు మధ్యలో, డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ ఇది. ఈ ఈ సారీ రండి,
ఇది కంచిపట్టులో మనకి టిష్యూ లైన్స్ వస్తాయి మేడం.
ట్రెడిషనల్ డిజైన్, లైన్స్ వచ్చేసి టిష్యూ.
ఇది టిష్యూ లైన్స్ వస్తాయి, టిష్యూ కాదు, టిష్యూ లైన్స్ వస్తాయి.
ఓకే
చూసే వాళ్ళకి టిష్యూ లాగా ఉంటుంది కానీ టిష్యూ కాదు, టిష్యూ కాదు.
ఓకే
ఇది కాంబినేషన్ వచ్చి మజంతాకి మనకు వచ్చి రాయల్ బ్లూ వస్తుందండి కాంబినేషన్.
ఓకే,
మజంతాకి రాయల్ బ్లూ కాంబినేషన్ వస్తుంది, బాగుంటుందండి.
ఫొటోస్కి దానికి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
బార్డర్ కూడా ఫ్లాట్ బార్డర్ వస్తుందండి, క్లారిటీగా కనపడుతుంది.
ఓకే,
బార్డర్లో డిజైన్ పైన ఇది వచ్చిన మధ్యలో ఫ్లాట్ ఇచ్చాడు, దానివల్ల ఏంటంటే బార్డర్ క్లారిటీ కనపడుతుంది.
చాలా అందంగా ఉందండి. అంటే మనం ఎక్కువగా వెస్టర్న్ sarees కూడా బాగా ట్రెండింగ్లోనే ఉన్నాయి. సో అలాంటి వాటికి కాంబినేషన్స్గా ఇవి తీసుకోవచ్చు. ఫొటోస్లో అన్ని లైట్ కలర్సే కాకుండా చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్.
ఇది ఒక కలెక్షన్ అండి. ఇప్పుడు చాలామంది కాంట్రాస్ట్కి వెళ్తుంటారు, కొంతమంది ఒకటే కలర్ తీసుకుందాం అనుకుంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇది ఒక యూనిక్ కలెక్షన్, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి.
ఓవరాల్ లుక్ వస్తుందండి. Only only single colour with gold border and gold pallu వస్తుంది. ప్లెయిన్ కలర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, సో ప్లెయిన్స్లో కూడా మన దగ్గర చాలా ఉంటాయి సెల్ఫ్ కలర్ బార్డర్స్ తోటి.
సెల్ఫ్ కలర్ బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ.
ఇది ఒకటి మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం.
Okay
కంచిపట్టు లైట్ వెయిట్లో గ్యాప్ బార్డర్ వస్తుంది.
okay
Blouse
okay, different colour, చాలా లైట్ వెయిట్ ఉందండి ఈ చీర, చాలా లైట్ వెయిట్, గ్యాప్ బార్డర్ తోటి చాలా యూనిక్ పీస్ అనమాట.
ఇది వచ్చేసేసి మనకి ప్యాస్టల్ కలర్ వస్తుందండి మేడం. ఇది ఇప్పుడు చాలామంది నారాయణపేట అంటే ఓల్డ్ మోడల్ అనుకుంటారండి. నారాయణపేటలో కూడా ఇటువంటి లేటెస్ట్ మోడల్స్ వస్తాయి విత్ పైతానీ పళ్ళు, పైతానీ పళ్ళు వస్తుంది.
ఓకే, నారాయణపేట పట్టునా ఇది?
ఇది ఇది నారాయణపేట అండి. యాక్చువల్గా నారాయణపేట అంటే ఓల్డ్ టైప్ అనుకుంటారు, కానీ కస్టమర్లకి ఏంటంటే మన దగ్గరకు వస్తే అంటే ఇటువంటి లేటెస్ట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇస్తామండి మేడం.
ఓకే అండి, చాలా బాగుంది సార్ ఇది కూడా.
ఇది ఇందులో డిఫరెంట్గా ఉంటాయండి మేడం.
మన దగ్గర మంగళగిరి చీరలు కూడా బాగా ఫేమస్ కదా అండి.
మంగళగిరి కూడా ఫేమస్ అండి.
మంగళగిరి పట్టులో అన్ని టైప్స్ ఉంటాయి. ఇంకా బేసిక్ కాటన్స్ నుంచి మీకు హై అండ్ ఫ్యాన్సీలో కూడా బోల్డ్ వెరైటీస్ అండి. ఇంకా పట్టులో ఇంకా చూస్తున్నారు కదా. నెక్స్ట్ అండి.
ఇది ఒక స్టైల్ వస్తుందండి. అంటే మనం కొద్దిగా మా పెద్దవాళ్ళకి ఎవరికైనా పెట్టాలన్నా పట్టులో కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది, డిజైన్ ఎక్కువ ఉండదు, సింపుల్గా ఉంటుందండి.
ఓకే, లైట్ వెయిట్,
వాళ్ళకి మన పెళ్ళి అత్తగారికి కానీ ఆడపడుచు కానీ పెట్టాలనుకున్న వాళ్ళకి ఇలా ఇది ఒక డిఫరెంట్ స్టైల్ వస్తుంది.
అలాంటి వాళ్ళకి ఇలాంటి ఆప్షన్. పెళ్లి కూతురు అమ్మకి అత్తకి అందరికీ ఒకే దగ్గర షాపింగ్ అయిపోతుందండి. పెట్టుబడుల చీరల దగ్గర నుంచి ఫ్యాన్సీ అండ్ పెళ్లి కూతురు చేసే sarees కానీ, ఫోటోషూట్స్కి కావచ్చు, మెహందీస్కి, సంగీత్స్కి కూడా పైన చాలా మంచి ఫ్యాన్సీ చీరలు ఉన్నాయండి. నెక్స్ట్ అండి.
ఇదే స్టైల్లో వాళ్ళకి సంబంధించిందే కొద్దిగా కొంతమంది ఏంటంటే సింపుల్గా వెళ్దాం, కొంతమంది కొద్దిగా డిఫరెంట్గా వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఇట్లా మన పీకాక్ బంచెస్ ఆఫ్ పీకాక్స్ వస్తాయండి విత్ కాంబినేషన్.
ఓకే, శారీ అంతా మనకి.
అంటే ప్రతి దాంట్లో కూడా ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అండి మేడం. ఈ ఈ ఈ రేంజ్ అంతా బిలో టెన్ థౌసండ్ రేంజ్లో వస్తుంది.
ఓకే,
అంటే వాళ్ళకి మనం పెట్టాలని కూడా మనం పదివేలు మించి పెట్టలేం కదా, అటువంటి వాళ్ళకి ఇలా ఇందులో మోడల్స్ డిఫరెంట్గా ఉంటాయి.
ఇవి ఇవి అవును, బాగుంది సార్, ఇది కూడా బాగుంది.
ఇది సిల్వర్ చెక్ వస్తుంది మేడం, ఇది with baby pink border.
Okay
యాక్చువల్గా ఏంటంటే ఇట్లా డిఫరెంట్గా కావాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ప్యాస్టల్ కలర్ వస్తుంది అనమాట పౌడ్ చెంగు.
ఓకే
ఈ ప్యాస్టల్ కలర్స్ వచ్చేసి ఏంటంటే ఇట్లా మీకు డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, మొత్తం సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి, లైలాక్ కలర్ కాంబినేషన్.
సిల్వర్ వీవింగ్ వచ్చిందండి.
చాలా ట్రెండీగా ఉందండి చీర అయితే మాత్రం సూపర్ ఉంది. వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నియర్ బై లొకేషన్స్లో ఉన్న వాళ్ళు పెళ్లి షాపింగ్ ఒకసారి విజిట్ చేయండి.
ఇది నారాయణపేటలో ఇది ఒక మోడల్ వస్తుంది మేడం. ఇది close Butta వస్తుందండి.
Okay okay
ఇది చాలా పూర్వం ఏంటంటే దూరం దూరంగా వచ్చేది, అలా కాదు, ఇది ఆల్ ఓవర్ వస్తుంది విత్ పైథానీ బార్డర్ వస్తుంది.
ఓకే ఓకే, నారాయణపేట పట్టు అండి. సో పిల్లలకి ఏదైనా లెహంగాస్ అలా చేయించడానికి కూడా మంచి ఆప్షన్ మనకి సెల్ఫ్ కలర్లో.
పెడుతుంటాను నేను ఒకటి. ఇది ఒకటి వెంకటగిరి పట్టు వస్తుంది మేడం. ఇది ప్యారెట్ గ్రీన్కి మనకి grey colour, ash grey colour powder చెంగు వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా యాష్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి. సో శారీ అంతా ఇలాగే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా.
ఇవన్నీ వెంకటగిరిలో ప్యాటర్న్స్ వస్తాయి మేడం మనకి.
ఓకే,
మన దగ్గర ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పట్టుకు రిలేటెడ్ సంబంధించింది ప్రతి ఊరు నుంచి మేము తిరిగి ప్రత్యేకంగా తీసుకొస్తాను. కారణం ఏంటంటే కష్ట కష్ట కస్టమర్కి ఏంటంటే మనకు డిఫరెంట్గా కలెక్షన్ ఇవ్వాలని మేము.
నారాయణపేట కానీ వెంకటగిరి, మంగళగిరి, గద్వాల్ పట్టు. ఓకే, ఇది ఎలాంటి బడ్జెట్లో వస్తుంది సార్ ఈ శారీ?
సో ఇవన్నీ బడ్జెట్ వస్తే మనకి పద్దెనిమిది వేలు ఇరవై వేలు ఆ రేట్లో వస్తాయి మేడం ఇవన్నీ.
ఓకే, బట్ హెవీగా వచ్చిందండి వెంకటగిరి పట్టు చీర, ఆసమ్ ఉంది. ఈ కలర్ బాగా అప్కమింగ్ ట్రెండింగ్ కలర్ అండి, చాలా బ్రైట్గా ఉంది. ఈ బార్డర్ కూడా బాగుంది. ఓకే, నెక్స్ట్ టైం చూపిస్తున్నారు సార్.
ఇది కంచిపట్టులో మనకి కాపర్ జరీ వస్తుంది మేడం. ఇది ఇప్పుడు చాలామంది సిల్వర్ చూశారు, గోల్డ్ చూశారు, ఇది కాపర్ వస్తుంది.
ఓకే
ఇది దీనికి ఏంటంటే మనకి పీచ్ కలర్కి snuff colour combination, snuff colour అనేది రేర్ కాంబినేషన్ అండి.
ఓకే
ఇది బ్లౌజ్ కూడా స్నఫ్ కలర్ వస్తుంది.
ఓకే
శారీ వచ్చి ఆల్ ఓవర్ వస్తుంది మేడం. ఇది
ఓకే అండి. సో ఇలా ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా మన కాపర్ వీవింగ్తో వచ్చింది కంచి పట్టు చీర.
కాపరేనండి మేడం. ఇప్పుడు అవును మేడం.
లైట్ వెయిట్ ఉందండి, చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఓకే, సో మీరు బ్యాక్ చూస్తున్నవన్నీ కూడా మనకి పట్టు చీరలు వెరైటీస్ అండి ఈ ఫ్లోర్ అంతా.
ఇది ఒకటి వస్తుందండి. ఇది కంచిపట్టులో ఏంటంటే క్రాస్ డిజైన్ అంటారండి.
కొంతమంది లెహరాయి డిజైన్ అంటారు. లెహరాయి అంటే క్రాస్ వర్క్ వస్తుంది అనమాట. ఇది ఇదేంటంటే పింక్లో కల్నేత వస్తుంది మేడం.
లెహరియా.
ఇది అంటే పళ్ళు కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట.
ఓకే,
రొటీన్గా వచ్చే పళ్ళు కాకుండా ఏంటంటే కొత్త రకం బార్డర్స్ ఇస్తారనమాట.
కల్నేతలో మనకి లెహ లెహరియా డిజైన్లో వచ్చిందండి ఇది. మొత్తం కొంచెం సెల్ఫ్ కలర్ స్టైల్లోనే తీసుకున్నారు. చాలా బాగుంది ఇది కూడా.
కంచిపట్టులో లైట్ వెయిట్లో సాఫ్ట్ వస్తుందండి.
Okay
With black with magenta, black black with magenta combination అండి.
okay
సాఫ్ట్ సాఫ్ట్
ఓకే, చాలా సాఫ్ట్ ఉంది మెటీరియల్.
చాలా మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుందండి, మెత్తగా ఉంటుంది.
ఓకే
రోజంతా కట్టుకున్నా కూడా కట్టుకున్నట్టు అనిపించింది కస్టమర్కి. ఏంటంటే feel good model, feel good వస్తుంది అనమాట.
సార్, ఈ మధ్య బ్లాక్ కట్టద్దు అలాంటి సెంటిమెంట్స్ని కొంచెం,
ఇప్పుడు ఇప్పుడు అందరూ ఎవరు పట్టించుకోవట్లేదండి, ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకునేసుకుంటారు, కొనేసుకుంటున్నారు.
బ్లాక్ అంటే అసలు ఇంక ఇది ఇది ఇంకా సూపర్ ఉందండి. మొత్తం రుద్రాక్ష బుటీతోటి బ్లాక్కి పింక్ కలర్ కాంబినేషన్ అసలు అదిరిపోయింది.
అవును మేడం.
ఎలా ఎంత ప్రైస్ అవ్వచ్చు అండి ఈ చీర?
ఈ ప్రైస్ వచ్చేసేసి మనకి నైన్టీన్ థౌసండ్ ఆ రేట్ పడుతుందండి.
నైన్టీన్ థౌజండ్ రేంజ్లో.
ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, మీరు బ్రైట్ కలర్సే చూపించారు ఇప్పుడు దాకా డా ప్యాస్టల్ కలర్స్ చూపించలేదు అన్న వాళ్ళకి ఏంటంటే ఇది ప్యాస్టల్ కలర్స్ అనమాట.
ఓకే ఓకే,
కొంతమందికి ఇష్టం అన్నమాట ప్యాస్టల్స్ కట్టడం అనమాట.
అవును చూడండి,
ఆ స్కిన్ కలర్కి దగ్గరగా కడుతుంటారు అనమాట.
అవును
అటువంటి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ఇది డిఫరెంట్ అనమాట మ్యాచింగ్స్.
ఓకే బాగుందండి. నెక్స్ట్ ఇంకొంచెం ఎక్స్క్లూజివ్ sarees కూడా చూద్దాము.
ఇది ఒక మోడల్ వస్తుంది మేడం.
ఓకే
ఇవన్నీ బ్రైడల్ బ్రైడల్ sarees అండి.
ఓకే
ఇవన్నీ ఏంటంటే మనకి మనం మనమే దగ్గరుండి మనమే డిజైన్ ఇచ్చి మనమే నూలు ఇచ్చి మనమే జరి ఇచ్చి మనం ఇవన్నీ తయారు చేయించిన మన ఓన్ మగ్గాలు ఇవి.
ఓకే, ఇది ఇలాంటి ప్రైస్లో వస్తుంది సార్?
ఇవన్నీ వచ్చేసేసి మనకి ట్వంటీ టూ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి up to fifty thousand దాకా ఉంటుందండి.
okay
ఇది
ఓకే, కొంచెం ఇది టిష్యూ బేసా అండి?
జరీ బేస్ వస్తుంది మేడం. టిష్యూ బేస్ వేరేగా ఉంటుందండి, ఇది జరీ బేస్ వస్తుందండి. ఇది అది చేయలే.
ఓకే, సో లైట్ పేస్టల్ షేడ్కి మంచి magenta and Rani pink colour combination border తీసుకున్నారు. అవసరం ఉందండి చీర అయితే. సో వీటిలో ఇంకా చాలా కలర్ కాంబినేషన్స్ అవి ఉన్నాయి.
ఇదే స్టైల్లో మనకు ఒక్కొక్క చీర ఒక్కొక్క మోడల్ వస్తుందండి. ఇది ఇవన్నీ లుక్ కమ డిజైనర్ లుక్స్ వస్తాయి మేడం.
సో ఇది కూడా కంప్లీట్ డిజైనర్ లుక్ ఉంది సార్.
ఇది
ఓకే, ఇది ఇలా శారీ అంతా ఇలా వీవింగ్ చూడండి. ఓవరాల్ వీవింగ్ చూస్తే మీకు చాలా బాగుంది. అదేదో పెయింటింగ్ చేసినట్టుందండి, మొత్తం కూడా వీవింగ్లో వచ్చింది. బ్రైట్ బార్డర్స్తో ఇచ్చారు. సో ఫొటోస్కి కూడా బాగొస్తుంది, డిజైనింగ్ కూడా చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూపిస్తున్నాను.
ఇదేంటంటే ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి. బాడీ అంతా సిల్వర్ డిజైన్ వస్తుంది, దాని మీద ఏంటంటే గోల్డ్ ప్యాచప్ ఇచ్చాడండి మనకి.
ఓకే, సో పళ్ళు మనకి గోల్డెన్ కలర్లో వచ్చింది. శారీ అంతా మీకు ఈ విధంగా గ్రీన్ అండ్ గోల్డెన్ ఎల్లో కలర్తో హైలైట్ అయిందండి చీర. సో రిసెప్షన్స్కి అదిరిపోయింది అసలు, చాలా బాగుంది ఈ చీర కూడా.
ఇది వచ్చేసి ఇందాక మనం సెల్ఫ్లో చూసాం కదండి, అదే కంచిపట్టులో సెల్ఫ్లో టోటల్ సిల్వర్ వస్తుంది మేడం.
చెప్పండి సార్ దీని గురించి.
ఇది చాలామంది సిల్వర్ ప్రిఫర్ చేస్తున్నారు ఈ మధ్య.
భలే అవునండి,
అటువంటి వాళ్ళకి ఏంటంటే కాంబినేషన్ బాగుంటుంది. ఏంటంటే కట్టుకుంటే ఏంటంటే they use to look different.
Obviously బాగుందండి. ఇది చూసారా, ఇదంతా బార్డర్ అంతా మనం సిల్వర్తో చేసినట్టు చాలా బాగుందండి. అండ్ కాంట్రాస్ట్ కూడా దీనికి భలే కుదిరింది. సో ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో వస్తుంది సార్?
ఇదన్నీ వచ్చేసేసి మనకి థర్టీన్ థౌసండ్ ఫోర్టీన్ థౌసండ్ ఆ రేట్లో వస్తాయి మేడం.
థర్టీన్ ఫోర్టీన్లోనే వచ్చేస్తుంది. ఓకే అండి.
ఇప్పుడు నేను మీకు మంచి చీర చూపిస్తున్నాను.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన ట్రెడిషనల్ కాంబినేషన్ అనమాట ఇది. మన ట్రెడిషనల్ కాంబినేషను ఒకప్పుడు అదే ట్రెడిషనల్, ఇప్పుడు అదే లేటెస్ట్ ఫ్యాషన్ అయింది.
అంతేగా, ఫ్యాషన్ అనేది ఇట్లా చక్రంలాగా తిరుగుతూ ఉంటుంది సార్.
ఇట్లా డిఫరెంట్ ఫ్యాషన్స్ అన్ని ఇవన్నీ మనకి థర్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఇవి
ఇది వచ్చి థర్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి అప్ టు టూ ల్యాక్స్ దాకా ఉంటుంది మన దగ్గర.
up to two lakhs range వరకు.
Up to two lakhs దాకా రేంజ్ ఉంటుందండి.
ఓకే,
దాంట్లో కూడా మేము రేంజ్ ఇస్తాం కస్టమర్స్కి.
పర్ఫెక్ట్ పెళ్లి కూతురు చీర చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
పెళ్లి కూతురు చీరండి,
ఓవరాల్గా మీరు క్లోజర్ లుక్లో చూస్తే మొత్తం గోల్డ్ సిల్వర్ తోటి ఇలా మొత్తం ఆల్ ఓవర్ జరీ వీవింగ్తో ఇచ్చారు.
సిల్వర్ అండ్ గోల్డ్ టచ్అప్ ఉందండి మేడం దానికి.
Okay okay
ఇది ఒకటి pastel colour with red border వస్తుందండి ఇది.
ఓకే
ఇవన్నీ బ్రైడల్ sarees మేడం ఇది.
ఓకే
ఇప్పుడు మన పెళ్ళి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఏంటంటే ఎవరైతే పెళ్ళిళ్ళకి వెళ్ళాలనుకున్నా అటువంటి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా డిఫరెంట్గా కనపడుతుంది.
ఓకే
పెళ్లి కూతురు కోసమే ఇప్పుడు మీకు చూపించేది ప్రత్యేకమైన మోడల్.
ఓకే okay.
రొటీన్గా చూసేదానికన్నా కొద్దిగా భిన్నంగా ఉంటాయన్నమాట ఇవన్నీ.
ఇది కూడా బాగుంది సార్, మంచి లైట్ పేస్టల్ షేడ్కి డార్క్ బార్డర్స్ తోటి బాగుంది డిఫరెంట్గా. ఓకే,
ఎందుకంటే చాలామంది బాడీ కలర్ డార్క్ ఉండి బార్డర్ కలర్ డార్క్ అనేసరికి ఏంటంటే ఓవర్గా గాడి అయిపోతుందని ఆలోచిస్తారనమాట.
అవును.
ఇది ఒక స్టైల్ వస్తుందండి, ఇది డిఫరెంట్గా ఉంటుందండి ఇది. ఇప్పుడు మన Instagram లో ఇవి పెడుతూ ఉంటాం అనమాట ఇటువంటి స్టైల్స్ అనమాట.
ఓకే, ఇక్కడ చూడండి మంచిగా మొత్తం కూడా మనకి కడ్డీ బార్డర్ ఇలా మళ్ళీ దాని మీద ఇంకొక బార్డర్ వచ్చిందండి. డిఫరెంట్ డిజైనర్ లుక్తో వచ్చింది ఈ చీర. కలర్ కూడా బాగుందండి.
కస్టమర్ ఏమవుతారు ఏంటంటే మీరు ఇన్స్టాలో పెట్టేది మీరు మెయింటైన్ చేయాలి అంటారు. ఆ మాట వాళ్ళు అనకుండా ముందే మేము మెయింటైన్ చేస్తున్నాం. ఇన్స్టాలో చూసైనా మాకు కాల్ చేయొచ్చు.
ఓకే
మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్ కాల్ చేస్తే అంటే మా టీము అందుబాటులో ఉంటుంది, ఎల్లవేళలా కస్టమర్కి అందుబాటులో ఉంటాం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ చీర చూపించి మీకు ఒక రెండు నెలల తర్వాత ఇదే చీర ఉండకపోవచ్చు అండి. సో ఒకటి సేల్ అయ్యిందంటే దీనికి మించిందే తీసుకొస్తారు కదా. ఇంకా షాప్లో బోల్డ్ ఆప్షన్స్ ఉంటాయి, వీడియో కాల్ ఫెసిలిటీ తీసుకోవచ్చు. కంప్లీట్ బ్రైడల్ షాపింగ్ కోసం మీరు వసుధ వెడ్డింగ్ స్టూడియోని మీరు డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి.
ఇది ఒక కాంబినేషన్ వస్తుంది. ఇది టిష్యూ బేస్ వస్తుంది మేడం. ఇది టిష్యూ బేస్ వచ్చి ఇదంతా మనకు వచ్చేసి ఫ్లవర్సు, ప్యారెట్స్ అట్లా డిఫరెంట్గా ఎక్కువ మనం ఏంటి పీకాక్స్ ఇవన్నీ చూస్తుంటాం కదా, ఇది ఒక డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే, కొంచెం డిజైనర్ లుక్ వచ్చిందండి.
డిజైనర్ లుక్ వస్తుంది అంటే అంటే కాంబినేషన్ డిఫరెంట్గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్కి ఏంటంటే స్నఫ్ అండ్ మెరూన్ మిక్స్ వచ్చిందండి బార్డర్, దానివల్ల ఏంటంటే కొంచెం క్లారిటీగా ఉంటుంది మీకు.
చాలా అందంగా ఉంది. సో బార్డర్ చూస్తే మీరు ఇంత పెద్ద బార్డరు, దాని మీద కూడా మళ్ళీ ఇక్కడ ఒక డిఫరెంట్ డిజైన్ తీసుకొని మంచి కలర్ కాంబినేషన్తో బ్లెండ్ చేస్తారండి. సో రియలీ ఆసమ్ ఉంది ఈ కలర్ కూడా. సో మన దగ్గర పట్టు చీరలైనా పిల్లలకి లెహంగాస్ అలాంటివి కూడా దొరుకుతాయా సార్?
ఇది ఇది ప్యాస్టల్లోనే మన లెహంగాస్ కూడా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే మన దగ్గర లెహంగాస్ మన పెద్దవాళ్ళకే మెయింటైన్ చేస్తాం అన్నమాట.
ఓకే,
చిన్నవాళ్ళకి ఎందుకు మెయింటైన్ చేయమంటే చిన్నవాళ్ళకి అదే రేటు పడుతుంది, పెద్దవాళ్ళకి అదే రేటు పడుతుంది. ఆ కస్టమర్తో ఇది ఆనియన్ పింక్ వస్తుంది మేడం.
పట్టు చీరలు తీసుకొని స్టిచ్ చేయించుకోవచ్చు.
ఇది looks like pastel colour, but ఏంటంటే చీర కట్టుకుంటే చాలా బ్రైట్గా ఉంటుంది.
Okay ఓకే
ఎడ్జ్ కాంట్రాస్ట్ రెడ్ ఇచ్చాడండి.
ఓకే
మీది ఇది ఆల్ ఓవర్ డిఫరెంట్ ఫ్లవర్ స్టైల్లో వర్క్ వస్తుంది, బంచెస్ వస్తాయి అన్నమాట మీకు అది.
ఓకే. సో ఇదంతా గోల్డ్ లాగా చాలా చాలా ఇది ప్రైస్
శారీ అంతా గోల్డిష్ వస్తుంది మేడం మీకు అది. ఇది ప్రైస్ వచ్చేసేసి అరౌండ్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ వస్తుంది మేడం ఇది.
కానీ అంత గ్రాండ్ లుక్ ఉంది సార్ నిజంగా అండి, ఇది బెస్ట్ ప్రైస్. ఎందుకంటే ఇంత డిజైనర్ లుక్ ఉందో చూడొచ్చు. సో హైదరాబాద్ వాళ్ళు కూడా ఒకసారి ఒక లుక్ వేయండి వెడ్డింగ్ షాపింగ్ చేసే ముందు. చాలా చాలా బ్యూటిఫుల్ ఉందండి ఈ చీర.
ఇది హైదరాబాద్లో వాళ్ళు కూడా మా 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 బ్రాంచెస్ రెండు ఉన్నాయండి. ప్యాట్నీ సెంటర్లో Sakhi the house of Kanchi views ఉంది. అలాగే కూకట్పల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో కూడా మనది ఇంకొక బ్రాంచ్ ఉందండి.
సో ఇది ఇంకొక డిజైన్ అండి, సెల్ఫ్లో చాలా బాగుంది. మంచి పింక్ కలర్కి కొంచెం ఆనియన్ పింక్, మొత్తం గోల్డెన్ జరీ, చాలా అవసరం ఉందండి. ఇది కూడా అంతే సెలబ్రిటీస్ వేర్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి డిజైన్ ఇది. ఓకే,
ఇది ఒక ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఎప్పటికీ లేటెస్టే, ఓల్డ్ అవ్వడం అనేది ఎప్పుడూ ఉండదు.
సో ఫొటోస్లో అయితే చాలా బాగా వచ్చిందండి.
ఎప్పుడు ఎప్పుడు జనాలు చూస్తూనే ఉంటారు, కడుతూనే ఉంటారు.
ఓకే, కానీ ఇది వీవింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా చేయించారండి దీనికి. ఇలా
ఇది ఆ వీవింగ్ అంతా డిఫరెంట్గా ఉంటుందండి. ప్రతిదీ ఏంటంటే మనం డిజైన్ మనమే చేసుకొని పేపర్ మీద గీసుకొని ఆ డిజైనే మన శారీలో వచ్చేట్టు చూసుకుంటామండి.
హారిజాంటల్ వీవింగ్ ఇచ్చారండి.
ఎస్,
చాలా అందంగా ఉంది చీర, చాలా చాలా బాగుంది. అంటే రెగ్యులర్ కలర్ కాంబినేషన్ గ్రీన్కి పింక్, బట్ ఇక్కడ దీంట్లో ఇచ్చిన ఈ వీవింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది.
అవును మేడం.
Next sir.
ఇప్పుడు పెళ్ళి ఇప్పుడు పెళ్ళిళ్ళు ఏంటంటే ముఖ్యంగా మెయిన్ వాళ్ళు అడిగేది ఏంటంటే రెడ్ అడుగుతారు మేడం.
ఓకే
ఆ రెడ్లో మనం ఏంటంటే కొద్దిగా డిఫరెంట్గా చేయించాలి, కస్టమర్స్కి డిఫరెంట్గా కనిపించాలని. ఇది ఆల్ ఓవర్ మనకి ఫ్లవర్ వర్క్ అండ్ ప్యారెట్స్.
okay
ఈ డిజైన్స్లో ప్యార పర్టికులర్గా ప్యారెట్స్ పెట్టామండి, డిఫరెంట్గా కనిపి కస్టమర్ కనిపించాలని చెప్పేసి.
ఓకే
అండ్ ఇదేంటంటే ఓన్లీ సింగిల్ కలర్ వస్తుందండి ఇది, దీంట్లో ఇంకో కలర్ ఉండదు.
ఓకే
ఇది వచ్చేసేసి కెంపు రంగు వస్తుందండి. ఇది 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 కెంపు రంగు వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి డిఫరెంట్గా ఇచ్చాడండి బ్లౌజ్.
okay
చాలాసార్లు ప్లెయిన్ ఇస్తాడు, కాకపోతే ఏంటంటే దీనికి ఏంటంటే జకాట్ ఇచ్చాడండి బ్లౌజ్,
jacquard. Okay అండి,
జకాట్ బ్లౌజ్ ఇచ్చాడండి దీనికి.
ఓకే అండి. నెక్స్ట్ ఇంకొక హైలైట్ చీర చూడబోతున్నాం.
ఇది ఒక కాంబినేషన్ వస్తుంది. ఇది చూడటానికి ఏంటంటే మనకు కొత్తగా ఉంటుందండి మేడం, కస్టమర్కి అయినా అబ్బా ఏంటి బాగుంది. ఇది ఏంటంటే రేడియం గ్రీన్ వస్తుందండి, ప్యారెట్ గ్రీన్. ఇది పెద్ద బార్డర్ వస్తుందండి, ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ఓకే ఓకే
ఆల్ ఓవర్ ఏంటంటే ఇది బ్రాడ్ చెక్ లాగా ఉంటుంది, బట్ చెక్ కాదు, బాక్సెస్ టైప్లో వస్తాను. ఆ బాక్సెస్ టైప్లో మళ్ళీ దానికి లోపల వర్క్ చేశారండి, టూ ప్లే వర్క్ అంటారు దాన్ని.
అవును, ఇదంతా సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం గోల్డ్తో హైలైట్ చేశారండి. లైట్ బేబీ పింక్కి మంచి రేడియం గ్రీన్ తోటి బాగా ఇప్పుడు సెలబ్రిటీస్ అంతా మీరు చూస్తే మెటాలిక్ రేడియం కలర్స్ అనేది వాడుతున్నారు. సో అలా చాలా బాగుంది ఇది.
ఇప్పుడు ఇది కంచిపట్టులో ఏంటంటే ఇది లేటెస్ట్ అండి. ఇందులో ఏంటంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు కలంకారీ అంటున్నారు, కలంకారీ కడుతున్నారు. కానీ మేమేం చేసామంటే కలంకారీతో పాటు ఇది ఒక కొత్త కాన్సెప్ట్ డిజైన్ చేసామండి మేము.
ఓకే
ఇదంతా టోటల్ హ్యాండ్ వర్క్ అండి.
ఓకే
దూరం నుంచి చూసే వాళ్ళకి ఏంటంటే ఇది పెయింట్ వేశారు అనుకుంటారు, ఇది పెయింటెడ్ వర్క్ కాదండి.
అవును,
టు బీ ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ చీర తయారవడానికి కనీసం ఫిఫ్టీ డేస్ పడుతుంది మేడం ఈ శారీ.
ఫిఫ్టీ డేస్ పడుతుందా? వావ్.
అందుకే ఈ శారీ ఫిఫ్టీ థౌజండ్.
భలే ఉంది అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
మనం అరగంటలో కొనుక్కుంటాం, కానీ ఈ చీర తయారు కనీసం యాభై వేలు పడుతుంది, యాభై రోజులు పడుతుందండి.
తయారవ్వాలంటే యాభై రోజులు. బాగా చెప్పారండి. ఓకే, సో ఇలాంటివి చూస్తూ పోతే ఈ షాప్లో చాలానే ఉంటాయండి.
చాలా ఉంటాయి. ఇది మనకు వచ్చి కలంకారీ వస్తుందండి. ఇది కంచిపుట్ల కలంకారీ.
ఓకే
ఇది వచ్చేసేసి మనకి ఏంటంటే ఫార్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. ఇది ఫార్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే
విత్ కాంట్రాస్ట్ వస్తుందండి, మెరూన్ రెడ్ కలర్ కాంట్రాస్ట్ వస్తుందండి. పర్టికులర్గా ఏంటంటే ఇది రిసెప్షన్స్ కానీ మన మ్యారేజెస్ కానీ ఏంటంటే పెళ్లి కూతురికి మాత్రమే కాదు, పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా కట్టుకోవడానికి కట్టుకున్నా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, పెళ్లి కూతురు కంటే మించి కట్టుకుంటున్నారు పెళ్ళికి వెళ్ళే వాళ్ళు కూడా.
అంతే, పెళ్ళికి వెళ్ళే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు డిఫరెంట్గా.
సో సో డిఫరెంట్గా మంచి కలర్ కాంబినేషన్స్, కొత్త కొత్త వీవింగ్స్, వీళ్ళ ఓన్ ఇది యూజ్ చేసి తయారు చేసిన చీరలు ఉంటాయి కాబట్టి మీరు తప్పకుండా ఇక్కడ విజిట్ చేయాలండి. సో లాస్ట్ హైలైట్ చీరతో మనం ఎండ్ చేద్దాము. నెక్స్ట్ చూస్తున్నది ఏంటి సార్ ఇది?
ఇప్పుడు ఈ చీ ఈ చీర అనేది ఏంటంటే మనకి టోటల్ బ్యాక్గ్రౌండ్ గోల్డ్ వస్తుందండి.
సారీ.
చీర ఎప్పుడైతే ఓపెన్ చేస్తాం ఏంటంటే మనకి సిల్వర్ డ్రాప్స్ లాగా వస్తుంది, కానీ సిల్వర్ డ్రాప్స్ కాదు అది.
ఓకే
బట్ ఏంటంటే మనకి అలా కనపడుతుంది. ఇది ఈ డ్రాప్ కూడా గోల్డ్ డ్రాపే, కాకపోతే ఏంటంటే చూసే కస్టమర్కి ఏంటంటే అలా అనిపిస్తుందండి.
ఓకే సో
పర్టికులర్గా ఈ ఈ శారీలో దించడానికి కారణం ఏంటంటే బార్డర్తో పాటు బార్డర్ పక్కన ఫ్లవర్ వర్క్ ఇచ్చామండి.
ఓకే
ఏంటంటే ఈ కాంబినేషన్ టచ్ చేస్తే కస్టమర్కి క్లారిటీగా కనపడటం కోసం.
ఓకే శారీ అంతా ఇలా మునియా.
ఈ శారీ వచ్చేసి మనకి స్పెషల్ కాస్ట్ వచ్చి one lakh seventy five thousand అండి మేడం. ఇది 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 టోటల్ టోటల్ సిల్వర్ జరీ వస్తుంది madam, with gold plated.
ఏంటి సార్ ఇది గోల్డ్తో చేశారా ఏంటి? okay
ఇది గోల్డ్ ప్లేటెడ్ అంటే సిల్వర్కి గోల్డ్ పాలిష్ ఇస్తారు మేడం.
ఓకే
ఇది సెవెంటీ ఎయిట్ పర్సెంట్ సిల్వర్ వస్తుంది madam, twelve percent gold plated వస్తుంది, పాలిష్ వస్తుంది.
ఓ సూపర్.
గోల్డ్ పాలిష్ చేస్తారు అంతేగాని మొత్తం గోల్డ్ కాదు, గోల్డ్ పాలిష్ చేస్తారు అంతే.
So one lakh seventy thousand అండి ఈ చీర అయితే. నో నో వర్డ్స్ అనమాట, బాగుంది డిజైన్ అయితే చాలా.
ఇటువంటి చీర పెళ్లి కూతురు కట్టుకొని రిసెప్షన్లోకి వెళ్తే చూసే వాళ్ళకి they have no words to say, she looks like a beautiful.
Angel
Yeah is obviously.
చాలా చాలా బాగున్నాయి కదండి నిజంగా. ఇంకా చాలా చాలా సూపర్ వెరైటీస్ అయితే ఉన్నాయి, బట్ వీడియోలో కొన్ని కలెక్షన్స్ అయితే నేను చూపించగలిగానండి. Thank you so much for watching. Thank you అండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
మన దగ్గర మీకు చూపించేది మేము చాలా తక్కువ చూపించామండి. మీరు కూడా ఏమన్నారంటే మాకు ఎక్కువ చూపించొద్దండి, నాకు నచ్చే నచ్చిన చీరలు మాత్రమే చూపించండి కాబట్టి మీ టేస్ట్ని బట్టి మేము చూపించడం జరిగిందండి. నెక్స్ట్ టైం కొద్దిగా లీజర్గా రండి, మా దగ్గర కలెక్షన్ అంతా మీకు నేను చూపిస్తాను.
Okay, thank you sir, thank you for watching.